InstagramStalker పెద్ద కథ మూడవ భాగం. రచన శిల్పానాయక్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తన ఫ్రెండ్ రష్మి సలహా మీద ఇన్స్టాగ్రామ్ వాడడం మొదలు పెడుతుంది రాధ. సాహిల్ అనే వ్యక్తితో ఇన్స్టాలో పరిచయం పెరుగుతుంది. పరీక్షలు దగ్గరవడంతో చాటింగ్ ఆపుతుంది. ఒకరోజు సాహిల్ బస్సులో కనపడి రాధను వేధిస్తాడు. క్లాస్మేట్ వంశీ జోక్యంతో వదిలేస్తాడు. రాధను హాస్టల్ ఖాళీ చేసి ఇంటికి వెళ్ళమంటాడు వంశీ. ఇంటికి వెళ్లే దారిలో భయానికి లోనవుతుంది రాధ. ఇక InstagramStalker పెద్ద కథ చివరి భాగం వినండి. రాధ అరుపులకి తన ఇంటి వాళ్లే కాకుండా చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళు కూడా లేచి ఇంట్లో నుండి బయటకు వచ్చి రాధని చూస్తూ రాధ తండ్రి శ్రీనుని పిలుస్తారు. శ్రీను, రాధ తల్లి లక్ష్మి ఇంట్లో నుంచి కంగారుగా తాళం తీసుకుని గేటు ఓపెన్ చేసి రాధని ఇంట్లోకి తీసుకెళ్తారు. అసలు అర్ధరాత్రి ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది అని శ్రీను రాధని కోపంగా అడుగుతాడు. రాధ ఏం మాట్లాడకుండా కూర్చుంటుంది. శ్రీను కొంచెం కోపం తగ్గాక, లక్ష్మి అమ్మాయికి అన్నం పెట్టు అని చెప్పి రాధ వైపు తిరిగి, నిన్ను తిట్టాలనే ఉద్దేశం కాదమ్మా, ఇలాంటి సమయంలో ఒంటరిగా హైవే నుంచి ఊరికి రావడం మంచిదేనా చెప్పు. ఇప్పుడు చూడు, ఏదో చూసి భయపడి ఎలా అరిచావో. అయినా ఈరోజు ఏదో పార్టీ ఉందని చెప్పావు కదా, మరి ఎందుకు ఊరొచ్చావు అని సందేహంగా అడుగుతాడు. రాధ ఏం మాట్లాడకుండా అలాగే కూర్చుని ఆ ఆకారం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి భోజనం ప్లేట్ రాధకి ఇస్తుంది. రాధ ఏం మాట్లాడకుండా భోజనం చేస్తూ ఉండగా రాధ వాళ్ళ బాబాయ్ మరియు పిన్ని రాధ గురించి తెలుసుకోవడానికి వస్తారు. రాధ పరిస్థితిని గమనించిన శ్రీను వాళ్ళని పొద్దునే రమ్మని చెప్పి పంపించేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ రాధ వాళ్ళ బాబాయ్ శ్రీనుతో, అన్నా, మన ఊరి పొలిమేరంలో ఉన్న మర్రి చెట్టుకి వెంకటయ్య ఉరేసుకుని చచ్చిపోయాడట తెలుసా అని అడుగుతాడు. బాబాయ్ మాటలకి పిన్ని కూడా, అవును బావగారు, ఆ శవాన్ని మొదటగా చూసింది మన రాధమ్మే అని, అందుకే అలా భయపడిందని ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు. ఈ విషయం చెప్పడానికి వస్తే మీరేమో. అయినా సరేలే, పొద్దున్నే రాధమ్మని ఏదైనా గుడికి తీసుకెళ్తే బాగుంటుంది అని కొంచెం ఎగతాళిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాధ భోజనం తినేసి పడుకుంటుంది. శ్రీను జరిగిన విషయం మొత్తం లక్ష్మికి చెప్తాడు. ఇద్దరూ రేపు రాధని గుడికి తీసుకెళ్దామని అనుకుంటారు. పొద్దున్నే 6 అవుతుంది. లక్ష్మి రాధని నిద్రలేపడానికి రాధ చేయి పట్టుకుంటుంది. కానీ రాధ శరీరం చాలా వేడిగా ఉంటుంది. జ్వరంతో రాధ మాట్లాడడం కూడా కష్టమైపోతుంది.
శ్రీను వెంటనే డాక్టర్ని ఇంటికి పిలుస్తాడు. డాక్టర్ ఏవో మందులిచ్చి వెళ్ళిపోతాడు. ఆ మాత్రలు వేసినా జ్వరం మాత్రం తగ్గదు. శ్రీనుకి లక్ష్మికి ఏం చెయ్యాలో తోచడం లేదు. రాధ కనీసం నీళ్లు కూడా తాగలేకపోతోంది. బలవంతంగా తాగిస్తే వెంటనే వాంతి చేసుకుంటోంది. అన్నాన్ని చూస్తే పురుగులు కదులుతున్నట్లుగా ఉందని చెప్పి ఏం తినకుండా అలాగే మంచం మీద పడి ఉంటుంది. అప్పుడప్పుడు శరీరం కాలిపోతున్నంత వేడిగా ఉంటే మరొకసారి ఐస్ ముద్దలా చల్లగా మారిపోతుంది. రాధా వాళ్ల బాబాయి ఇంటికి ఒక బాబాని పిలుచుకొని వస్తాడు. ఆ బాబా రాధని చూడగానే తన పైన ఎవరో చేతబడి చేశారని, వచ్చే అమావాస్య రాత్రికి తను చనిపోతుందని, ఇప్పుడు తనే కాదు ఏ బాబా కానీ ఏ సాయమూ చేయలేరని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న శ్రీను లక్ష్మీలు నిల్చున్న చోటే కూర్చొని బోర్న ఏడుస్తారు. ఆ ఏడుపులు విన్న రాధ తనలో ఉన్న బలమంతా కూడగట్టుకుని తన నాన్నని పిలవాలనుకున్నా గొంతులో నుంచి మాట బయటికి రాదు. అప్పుడే రాధకి పొలాల్లో కనిపించిన ఆకారం తన ఇంటి గోడపైన కనిపించడంతో గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులకి శ్రీను లక్ష్మి రాధ దగ్గరికి వస్తారు. కానీ రాధకి మాట్లాడే శక్తి కూడా లేకపోవడంతో మౌనంగా ఏడుస్తుంది. తన ఏడుపును చూసి వాళ్ళు కూడా ఏడుస్తారు. కొన్ని రోజులు ఇలాగే గడిచిపోతాయి. రోజురోజుకి రాధ పరిస్థితి దిగజారుతూనే ఉంటుంది. కళ్ళు తెరవడం కూడా కష్టమైపోతుంది రాధకి. ఆ నోట ఈ నోట నుంచి ఈ విషయం ఊరి సర్పంచ్ దాకా చేరుకుంటుంది. సర్పంచి కొన్ని పళ్ళు తీసుకుని సీను ఇంటికి వస్తాడు. అతను ఏమైందని అడిగాక సీను జరిగింది మొత్తం చెప్పి ఏడుస్తాడు. సర్పంచ్ ఓదారుస్తూ, ఇలాంటి మంచి మనిషికి ఏం కాదులేరా, నువ్వు ఊరుకో, ఇదిగో ఈ పళ్ళు తీసుకో, వీటిని జ్యూస్ చేసి రాధమ్మకి తాగించు అని చెప్పి పళ్ళు ఉన్న కవర్ని సీనుకి ఇస్తాడు. సీను, వద్దయ్యా, పెద్ద మనసుతో మీరిచ్చినా తీసుకునే పరిస్థితిలో మేము లేమయ్యా, ఎల్లుండే అమావాస్య అని మళ్ళీ ఏడుస్తాడు. సర్పంచ్ సీను భుజంపైన చేయివేసి, అది చెప్పడానికే వచ్చాను. నాకు తెలిసిన ఒక తాంత్రికుడు ఉన్నాడు. ఆయనకి ఇలాంటి విషయాల్లో చాలా అనుభవం ఉంది. నేను నీ గురించి ఆయనతో నిన్న ఫోన్లో మాట్లాడాను. తను రాధమ్మకి సంబంధించిన ఏదైనా వస్తువుతో రమ్మని చెప్పాడు. నువ్వు కూడా త్వరగా తయారవు, ఇద్దరం ఆయన దగ్గరికి వెళ్తాం అని చెప్పడం సీను మనసులో చిన్న ఆశ మొదలవుతుంది. సీను వెంటనే రాధ దుపట్టాన్ని సంచిలో వేసుకుని సర్పంచ్తో కలిసి ఆయన్ని కలవడానికి వెళ్తాడు. ఆ తాంత్రికుడు ఏం మాట్లాడకుండా ఆ దుపట్టాన్ని తీసుకుని దానిని ముగ్గులో పెట్టి ఏవో మంత్రాలు చదువుతూ మీరిక వెళ్ళవచ్చు అంటూ సైగ చేస్తాడు. సీను ఏదో చెప్పబోయేలోపే సర్పంచ్ తనని బయటికి లాక్కొస్తాడు. సీను కంగారుగా ఆయనతో మాట్లాడాలని అనుకుంటే మీరేంటి ఇలా లాక్కొచ్చారు అని అడుగుతాడు. సర్పంచి ఆయనకి మొత్తం తెలుసు, సైగ చేసిన తర్వాత కూడా అక్కడే ఉండి ఆయన్ని డిస్టర్బ్ చేస్తే అది మనకు మంచిది కాదు, అర్థం చేసుకో అని చెప్పి మళ్ళీ ఊరికి ప్రయాణమవుతారు.
ఆ రోజు రాత్రి సీను మరియు లక్ష్మికి నిద్రే పట్టదు. రాధ కోసం తన ఇంటి పూజ గదిలో దేవుడికి పూజ చేస్తూ ఉంటారు. అలా పూజ చేస్తూ అక్కడే నిద్రపోతారు. పొద్దునే 5 అవుతుంది. రాధ చెవిలో నీళ్లు కారుతున్న శబ్దం వినిపిస్తుంది. రాధ మెల్లగా లేవడానికి ప్రయత్నిస్తుంది. అలా లేచి నీళ్లు కారుతున్న వైపు మెల్లగా నడుస్తూ అక్కడికి చేరుకుంటుంది. ఇంటి పైన ఉన్న ట్యాంక్ నిండిపోయి నీళ్లు కారుతున్నాయి. రాధ వరండాలో ఉన్న మోటార్ స్విచ్ని ఆఫ్ చేసి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటుంది. రాధకి తనలో పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లు ఫీల్ అవుతుంది. చుట్టుపక్కల వస్తువుల్ని గమనిస్తూ ఉండగా గేటు బయట రోడ్డు పైన ఏదో ఆకారం ఉన్నట్లు అనిపిస్తుంది. ఈసారి రాధకి భయం వేయదు. మెల్లగా గేటుని ఓపెన్ చేసి చూడగా అక్కడ రోడ్డు పైన వంశీ, సాహిల్ మరియు ఎవరో బాబా రక్తం కక్కుకొని చనిపోయినట్లుగా కనిపిస్తుంది. వంశీ చేతిలో తన దుపట్టాన్ని చూసి రాధ షాక్ అవుతుంది. ఎందుకంటే ఆ దుపట్టాన్ని సాహిల్ని గ్రౌండ్లో కలవడానికి వెళ్ళినప్పుడు వేసుకున్నది. గేట్లో దుపట్టా చిక్కుకుపోవడంతో దాన్ని అక్కడే వదిలేసింది. రాధకి అప్పుడు అర్థమైంది, బహుశా ఆ దుపట్టాతోనే వంశీ, సాహిల్ తనపై చేతబడి చేశారని. అసలు ఎందుకిలా చేశారో రాధకి అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా వస్తున్న రాధా వాళ్ళ బాబాయి ఆ శవాన్ని చూస్తూ గట్టిగా అరవడంతో సీను, లక్ష్మి నిద్రలేచి కంగారుగా రాధ మంచం వైపు వెళ్తారు. బాబాయి రాధను చూస్తూ ఆశ్చర్యంగా, నీ అంత నువ్వే ఇక్కడి దాకా నడిచిచ్చావా అని అడుగుతాడు. అప్పుడే సీను గేటు దగ్గరకు వచ్చి రాధని చూసి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటాడు. కొన్ని రోజులు ఇలాగే గడుస్తాయి. రాధ ఫైనల్ సెమిస్టర్లో కూడా పాస్ అవడంతో కాలేజీకి వచ్చి ఫైనల్ మెమో తీసుకోమని మెసేజ్ వస్తుంది. కానీ రాధ మనసులో ఏదో తెలియని భయం, వంశీలాగా ఫ్రెండ్ అని ముసుగు వేసుకుని తన చెడుని కోరుకుంటున్నారేమో అని. సీను మరియు లక్ష్మీలకి రాధని మళ్ళీ సిటీకి పంపించే ఉద్దేశం లేదు. రాధకు కూడా తన అమ్మా నాన్నల్ని వదిలి వెళ్లే ఆలోచనే లేదు. అందుకే ప్లేస్మెంట్లో వచ్చిన జాబ్ని రిజెక్ట్ చేసి చివరిసారిగా మెమో కోసం కాలేజీకి నాన్నతో కలిసి వెళ్తుంది. అక్కడ రష్మి కోసం ఎదురు చూసింది. కానీ రష్మికి బదులుగా తన అన్నయ్య రావడం చూసిన రాధ రష్మి ఎక్కడా అని అడుగుతుంది. రష్మి వాళ్ళ అన్నయ్య కన్నీళ్లు పెట్టుకుని 2 వారాల క్రితం ఒకరోజు రాత్రి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఇల్లంతా అటు ఇటు తిరుగుతూ స్పృహ తప్పింది. ఇక అప్పటి నుంచి అలాగే ఉంది. తనని ఎంతోమంది డాక్టర్స్కి చూపించాం. రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి. కానీ తను ఇంకా ఎందుకు స్పృహలోకి రావట్లేదో అర్థం కాలేదని చేతులెత్తేశారు. మా అమ్మమ్మ ఎవరో పండితుణ్ణి పిలిపించింది. ఆయన చెప్పిన మాట విని షాక్ అయ్యాం. రష్మి పైన ఎవరో రివర్స్ చేతబడి చేశారట. తను చనిపోదు కానీ బతికినంతకాలం ఇలా స్పృహ లేకుండా అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాధకి అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే 2 వారాల క్రితమే అమావాస్య వచ్చింది. వంశీ, సాహిల్ చనిపోయారు. కాబట్టి రివర్స్ చేతబడి అంటే రష్మి, వంశీ, సాహిల్ కలిసి తనపైన చేతబడి చేశారా? కానీ ఎందుకు? రష్మి తన బెస్ట్ ఫ్రెండ్ కదా, తను ఎందుకు అలా చేసింది? నేను వాళ్ళకి ఏం ద్రోహం చేశాను? ఇలాంటి ప్రశ్నలు రాధ మనస్సులో ఉన్నా సమాధానం చెప్పే పరిస్థితిలో ఎవ్వరూ లేరు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.